హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. మైదా పిండితో తయారు చేసిన సేమియాను మనం కొన్ని సంవత్సరాలుగా వాడుతూనే ఉన్నాం కదా అండి. ఈ మధ్యకాలంలో మైదా పిండిని అందరం అవాయిడ్ చేస్తున్నాం కదా అండి. మైదా పిండితో తయారు చేసిన పదార్థాలను కూడా దూరం పెడుతున్నాం కదా. అదే ప్లేస్లో రీప్లేస్మెంట్గా Multigrain సేమియాలు కానీ, తృణధాన్యాలతో తయారు చేసిన రకరకాల సేమియాలు కానీ మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు మనం మిక్స్డ్ మల్టీగ్రెయిన్తో తయారు చేసిన సేమియాను ఉపయోగించి స్వీట్ రెడీ చేసుకోబోతున్నాం. రండి మరి మల్టీగ్రెయిన్స్తో తయారు చేసిన సేమియాను ఉపయోగించి సేమియా పాయసాన్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనకు మార్కెట్లో ఈ విధంగా ప్యాకింగ్ దొరుకుతుందండి Multigrain semiya. దీనిని ఈ విధంగా తీసుకొని మనకు కావలసిన సైజులో చిన్న చిన్నగా కట్ చేసుకోవడమే. ఈ విధంగా న్యూడిల్స్లా పొడవుగా దొరుకుతుందండి. దీనిని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను దీనిని ఈ విధంగా 1 ఇంచ్ 2 ఇంచ్ లెంత్తో కట్ చేసుకొని 1 కప్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి 3 కప్పుల వరకు పాలను తీసుకోండి. ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్ పెట్టి మరిగిస్తూ ఉండండి. అవి ఒక పక్కన మరుగుతూ ఉంటాయి, మరొక పక్కన మనం మిగిలిన ప్రాసెస్ చేసుకోవచ్చు. మరొక స్టవ్ పైన మందపాటి కడాయి పెట్టుకొని అందులో గీ వేసుకోండి. అందులో మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించి పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే నేతిలోకి 1 కప్ semiya వేసుకోండి. ఈ సేమియాని లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండండి. ఈ semiya ఫ్రై అయిందా లేదా అని మనకు కలర్ చూస్తే అర్థం కాదు. కమ్మని వాసన వచ్చే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. 1 కప్పు సేమియాకి 2 కప్పుల వాటర్ తీసుకున్నాం మనం ఇక్కడ. అలాగే 3 కప్పుల పాలు కూడా తీసుకొని పక్కనే మరిగిస్తూ ఉన్నాము. ఇందులో 2 కప్పుల వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఈ semiya మొత్తం ఉడికే వరకు ఉడికించండి. ఈ semiya మొత్తం వాటర్లో చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం పక్కనే బాయిల్ చేసుకున్నటువంటి పాలను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి. అలాగే 1 కప్ షుగర్ వేసుకోండి. ఈ 1 కప్ షుగర్ అనేది మన స్వీట్కి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కాస్త తగ్గించి తినాలి అనుకున్న వారు ముప్పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాల పాటు మరిగించుకున్నారు అంటే మన semiya payasam రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ మనం సేమియాని ఉడికించాం కాబట్టి పాలు వేసిన తర్వాత ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. 2 నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఈ విధంగా మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూసాము అంటే ఇది చక్కగా సెట్ అయిపోయి ఉంటుంది. ఈ విధంగా మన Multigrain semiya పాయసాన్ని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మనం ఇందులో పాలు అండ్ వాటర్ 5 కప్స్ వరకు తీసుకున్నాం కదా అండి. ఈ విధంగా లూజ్ కన్సిస్టెన్సీ ఉంటుంది. ఒకవేళ మీకు ఇంత లూజ్గా వద్దు అనుకుంటే 1 కప్ తగ్గించి వేసుకోండి, చిక్కగా వస్తుంది. అంతే అండి, మన Multigrain semiya payasam రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.